దొంగతనం చేయడం అంటే అంత ఈజీ కాదండి. దానికి ఎంతో అనుభవం కావాలి. అందులోనూ మనోళ్ళు ఈతకాయంత ఇంటికి తాటికాయంత తాళం వేస్తుంటారు. ప్రస్తుత కాలంలో రకరకాల తాళాలు అందుబాటులోకి వస్తున్నాయి. వాటిని ఓపెన్ చేయడం కొంచెం కష్టంతో కూడుకున్న పనే. అందుకే దొంగలు కూడా అంతకు మించిన ఐడియాలతో చోరీలకు పాల్పడుతుంటారు. ఇక్కడ ఓ దొంగ ఎంతటి గట్టి తాళమైనా చిటికలో ఓపెన్ చేస్తున్నాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఆ దొంగ తాళం ఓపెన్ చేసిన తీరుకి నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఈ వీడియోలో చోరీలకు పాల్పడుతున్న ఓ దొంగను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లున్నారు. అసలు ఈ దొంగ ఇంత గట్టిగా తాళాలను ఎలా ఓపెన్ చేస్తున్నాడో తెలుసుకోవాలనుకున్న పోలీసులు అతన్ని విచారించగా ఓ ఇంటి తాళం ఓపెన్ చేసి చూపించాడు. అతను ఉపయోగించిన టెక్నిక్కి పోలీసులు సైతం షాక్ అయ్యారు. ఓర్ని, ఏం ఐడియా రా బాబు అనుకున్నారు. ఇంతకీ ఆ దొంగ ఉపయోగించిన ట్రిక్ ఏంటో తెలిస్తే మీ ఇంటి తాళం పడిపోయినప్పుడు మీరు అదే ప్రయోగం చేస్తారు. ఆ దొంగ తాళం ఓపెన్ చేయడానికి ఓ సిరెంజ్లో పెట్రోల్ నింపి తాళం రంధ్రంలోకి ఇంజెక్ట్ చేశాడు. అలాగే తాళం పైన ఉండే రింగ్ లాంటి దానికి రెండు వైపులా కూడా పెట్రోల్ ఇంజెక్ట్ చేశాడు. ఇప్పుడు అగ్గిపెట్టె తీసుకుని ఆ తాళం రంధ్రంలో నిప్పు పెట్టాడు. దాంతో చిన్నపాటి మంట వచ్చిందే. అలా పెట్రోల్ మొత్తం అయిపోయేదాకా మంటలు వచ్చి ఆరిపోయాయి. ఇప్పుడు ఆ తాళాన్ని పట్టుకుని జస్ట్ ఇలా లాగాడు. అంతే, సింపుల్గా తాళం ఊడిపోయిందే. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు అవాక్కవుతున్నారు. ఇప్పటికే ఈ వీడియోను మూడున్నర లక్షలకు మందికి పైగా వీక్షించారు. వేలలో లైక్ చేస్తున్నారు. ఈ దొంగ ట్రిక్ మామూలుగా లేదుగా అంటూ తమదైన శైలిలో కామెంట్లు చేస్తున్నారు.